నమస్తే నాన్న అందరికి. అందరు కాదు నాన్న, కొందరు మొగోళ్ళకి. ఈ వీడియో చూడండి, వాడు ఎంత డీసెంట్గా ఉన్నాడు, భార్యను చూడు ఎట్లా జుట్టు పట్టుకొని కొడుతున్నాడో. వాడు బజార్లోనే అట్లా కొట్టిండట, ఇక ఇంట్లో ఇంకెంత కొడుతుండొచ్చు. ఇప్పుడు మీరు పెళ్లిళ్ళు చేసుకొని మంచిగా హ్యాపీగా జీవితాన్ని సాగించాలి. కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, కొన్ని తప్పొప్పులు ఉంటాయి, కొన్ని మనస్పర్ధలు వస్తాయి, వాటిని సరిదిద్దుకోవాలి. అసలు ఏందనేది తప్పు ఎక్కడా అని తెలుసుకొని ఒకరికొకరు అడ్జస్ట్ అయితేనే అది సంసారం సాగిపోతుంది. అంతేగాని మీరు ఇట్లా భార్యలను హింస పెట్టిరనుకో, వాళ్ళు బీపీ రేజ్ అయ్యి వాళ్ళు రివర్స్ అయినరు అనుకో, వాళ్ళ ఆవేశంలో మిమ్మల్ని చంపినా చంపుతారు, లేదా మిమ్మల్ని కొట్టి హాస్పిటల్ అడ్మిట్ అయినా చేస్తారు. ఇప్పుడు జరుగుతున్నాయి కదా, కొందరు ఇల్లీగల్ కాంటాక్ట్స్ తోటి చంపుతున్నారు, కొందరేమో భర్తలు హింస పెడితే ఆవేశం భరించలేక చంపుతున్నారు. తప్పు మీది కూడా ఉంది కదా భర్తలది, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకున్నాక ఇంట్లో కొన్ని మనస్పర్ధలు వస్తే ఇవన్నీ సర్దిద్దుకోవాలి, అదే సంసారం. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకో, పిల్లలు ఎంత నరకం చూస్తారు, వాళ్ళకు కూడా మనశ్శాంతి ఉంటుందా? కొంచెం ఆలోచించండి. హింస పెడితే ఏమొస్తుంది భార్యలు అన్నట్లు? వాడొకడు చూడు, వాడు భార్య రెండు చేతులు కట్టేసి ఘోరంగా బెల్ట్ తోటి కొట్టడము. భర్తలను చంపుతురనే అంటారు కానీ మరి భర్తలు ఎంత హింస పెడుతురు అనేది కూడా కొందరు ఆలోచించాలి. ఇది కరెక్ట్ కాదు, ఎవరికైనా, భర్తలకైనా భార్యలకైనా ఇది మంచిది కాదు ఇలా ఉండడము.